లక్షలు నష్టపోయి ఇల్లు అమ్మేసుకొని
బ్రో నీకు ఒక విషయం చెప్పాలా బ్రో? సర్వే పెట్టండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా.
ఆ!
ఆఫీస్లో వంద మంది ఉంటే డెబ్బై ఐదు మంది బెట్టింగ్లు ఆడతారు. అది ఏ ఇండస్ట్రీ అయినా పర్లేదు, అది ఎక్కడైనా పర్లేదు, అది ఏడైనా చూపియండి నాకు చెప్పండి.
అబ్బబ్బబ్బా! ఆ!
వాని దాంట్లో బెట్టింగ్ యాప్ లేకపోతే నేను సగం గుండు కొట్టుకుని వెళ్ళిపోతా.
ఆ!
అట్లా ఎడిక్ట్ అయిపోయారు జనాలు. అట్లా అట్రాక్ట్ చేస్తున్నాయి Instagram అని, అదని ఇదని ప్రతి ఒక్కడు ఆడు. బ్రో ఇంకోటి ఇక్కడ ఈజీ మనీకి అలవాటు పడడానికి ఒకటే రీజన్ బ్రో.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఒక పది కోట్లు మీ అకౌంట్లో ఉన్నాయి.
అవును.
ఓకే, పది కోట్లు మీ అకౌంట్లో ఉన్నప్పుడు మీకు ఏం కావాలి నెక్స్ట్?
ఎంజాయ్‌మెంట్ కావాలి ఇగ.
ఎంటర్టైన్మెంట్ కావాలి.
ఎంటర్‌టైన్‌మెంట్ కావాలి.
ఎంటర్టైన్మెంట్ మూవీకి వెళ్తాడా? ఓకే సరే, ఒక గోవా ట్రిప్ వెళ్ళిండా, స్విట్జర్లాండ్ వెళ్ళిండా, ఓకే ఒక మాల్దీవ్స్కి వెళ్ళిండా, ఒక లక్ష రూపాయలు ఖర్చు అయితే ఓకే ఒక పది లక్షలు ఖర్చు పెట్టుకుంటాడు, ఎంజాయ్ చేస్తాడు, వచ్చేస్తాడు.
హ్మ్. ఇంకా సరిపోదు. సరిపోదింకా.
కాకపోతే ఈ ఈ మధ్య ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఏమైపోయిందంటే అదొక వ్యసనం అయిపోయి ఎంటర్టైన్మెంట్ అయిపోయింది జనాలకి.
హ్మ్.
అరే ఇట్లా ఒత్తుతుంటే ఒత్తుతుంటే లక్ష రూపాయలు వస్తాయి, ఇట్లా ఒత్తుతుంటే ఒత్తుతుంటే యాభై వేలు వస్తాయి. అది ఏమైపోయిందంటే అన్ఎక్స్పెక్టెడ్, అంటే వాడికి తెలుసో తెలియకనో సైకలాజికల్గానో వాడు ఎడిక్ట్ అయిపోయిండు ఆల్మోస్ట్. ఇంకా
హ్మ్.
బ్రో మీరు మీరు నేను వెళ్దామంటే వెళ్దండి, సిటీలో ఉన్న ఇప్పుడు మీరు బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ ఏ కాఫీ షాప్ అయినా ఉండండి, ఓకేనా.
హ్మ్.
ఒక్కోసారి ఆ సో ఆ సరౌండింగ్లో ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఒక వంద మంది ఉంటే డెబ్బై ఐదు మంది బెట్టింగ్ యాప్ ఆడుకుంటూనే కూర్చుంటారు.
డెబ్బై ఐదు మంది వందలో.
వందలో ఆడుకుంటూనే కూర్చుంటారు. ఆడు రమ్మీ ఆడతాడా లేకపోతే ఇది ఆడతాడా ఏది ఆడతాడా ఏముండదు, ఆడుకుంటూ కూర్చుంటారు.
హ్మ్. అబ్బా! మేము క్యాండీ క్రష్ ఆడుతుంటాం. ఆహ్, ట ఖాళీ టైమ్ దొరికినప్పుడు.
అదే అట్లా అలవాటు అయ్యే నువ్వు క్యాండీ క్రష్ ఆడితే జీ జీరో కదా, నీకు మనీ రాదు.
అచ్చచ్చచ్చా! ఆ! ఆ! అవును.
ఇప్పుడు Ludo, Candy Crush, okay Candy Crush Saga ఇవన్నీ ఉన్నాయి, అవి నీకు డబ్బులు రావు కదా.
అవును.
ఇప్పుడు నువ్వు టెంపుల్ రన్ అన్నావు, టెంపుల్ రన్లో డబ్బులు రావు.
డబ్బులు రావు.
అదే ఇప్పుడు ఈ స్లాట్స్ అని గేమ్స్ అని ఉన్నాయి కదా, సేమ్ అట్లే టెంపుల్ రన్ ఈ స్లా ఈ సా ఇట్లనే, ఓకేనా.
ఆహాహా!
ఆ ఒత్తుతుంటే ఒత్తుతుంటే నువ్వు బ్రో నేను చెప్తున్నా కదా, ఐదు పైసల నుంచి నువ్వు బెట్టింగ్ ఆడవచ్చు.
అబ్బా!
ఎంత?
ఐదు పైసలు.
ఐదు ఆటాన
ఆ!
ఆటాన రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు.
అబ్బా!
ఇంకా నీకు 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 ఎందుకు అడిక్ట్ అవ్వవు?
కరెక్ట్.
ఇప్పుడు నీ దగ్గర ఒక వంద రూపాయలు ఉన్నాయి బ్రో, నీకు హాఫ్ అన్ అవర్ ఎంటర్టైన్మెంట్ అవుతుంది.
మరి
అట్లా అడిక్ట్ అయిపోతున్నారు జనాలు. ఆ డబ్బులు వస్తున్నాయా రావట్లేదా పక్కన పెడితే, అరే ఏం చేస్తాము, ఖాళీ ఉన్నాము, ఆఫీస్ పోయి వచ్చినాము, ఆ ఒత్తుదాం.
ఆ!
ఒకరోజు పదివేలు వస్తాయి, ఒకరోజు ఇరవై వేలు వస్తాయి, దాని తర్వాత లాస్ అవుతాయి. వాడు తెలియకుండానే వాడు తెలియకుండానే ఒక రొంపిలోకి దిగిపోయి సూసైడ్ చేసుకొని చనిపోతారు.
కరెక్ట్.
ఇప్పుడు ఇంకోటి మీరు అన్నట్టు ఇంతకుముందు అన్నారు కదా, సొసైటీలో ఫ్రీనెస్ ఉండాలి, ప్రైవసీ ఉండాలి.
హ్మ్. ఆ!
హస్బెండ్ వైఫ్ ఉంటే హస్బెండ్కి ఒక బెడ్రూమ్ ఉంటుంది, వైఫ్కి ఒక బెడ్రూమ్ ఉంటుంది.
అవును. యెస్.
వాడు ఏం చేస్తాడు, వానికి ఒక లక్ష రూపాయలు లాస్ అయింది, ఇంకో లక్ష వేసుకొని పోయి పక్క రూమ్లో కూర్చొని ఒత్తుతుంటాడు.
అవును. అవును.
అట్లా ఎడిక్ట్ అయిపోయి చాలామంది సూసైడ్ చేసుకుని వాడు చనిపోతుంటే ఎందుకు చనిపోతున్నాడని తెలియదు ఎవరికి.
అవును.
ఎందుకు చనిపోతుండు, రీజన్ ఏంటనేది వాని బ్యాంక్ అకౌంట్ అవన్నీ తీస్తే కానీ తెలియదు ఎవరికి.
హ్మ్. హ్మ్.
అట్లా ఎందుకు చేస్తారో అర్థం అవ్వట్లేదు బ్రో. ఇప్పుడు మెయిన్ రీజను Instagram అండి.
ఓకే.
ఆ Instagram ఈ పే హండ్రెడ్ పర్సెంట్ అండి.
అసలు పాపం అంతా ఇన్‌స్టాగ్రామ్‌ది. ఓకే.
ఇప్పుడు నీకు ఇన్స్టాగ్రామే లేకపోతే ఓకేనా, ఎన్నో ఉన్న ఊర్లున్న మారుమూల గ్రామంలో ఉన్న ఒక రైతు బిడ్డకి ఎట్లా తెలుసు So and so app ఉంది, అందులో డబ్బులు వేస్తే వస్తాయి, PhonePe, Google Pay, internet free అయిపోయి ప్రతి ఒక్కరికి.
ఇగ అసలు గొడవే లేదు. correct. హ్మ్.
ఒకప్పుడు అండి నాకు నాకు గుర్తుంది ఓకేనా, నాకు ఇప్పుడు ఒక thirty seven thirty eight years ఉంటాయి. నేను ఒక కాల్ మాట్లాడాలంటే నాకు టూ రూపీస్ త్రీ రూపీస్ అయ్యేటి, ఫైవ్ రూపీస్ అయ్యేటి ఓకేనా.
అవును. అవును. అవును.
ఒక డేటా తీసుకోవాలంటే మనకు పన్నెండు రూపాయలు రీఛార్జ్ చేసుకుంటుండే, అదేంది ఒక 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 ten MB three M B ఇట్లా.
One M B, two M B, ten M B అవును.
ఇప్పుడు వాడు మూడు వందలు కడితే నీకు అన్లిమిటెడ్ ఇంటర్నెట్ ఇస్తుండు, twenty four hours two G B.
అన్‌లిమిటెడ్ ఇంటర్నెట్ అవును.
ఇప్పుడు వీడియోస్ ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటూ చూసుకుంటూ డౌన్లోడ్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ అరే ఒక పదివేలు వేద్దాం, ఒక ఐదు వేలు వేద్దాం, రెండు వేలు వేద్దాం, ఏ ఏముందిరా ఒక రెండు వేలు వేస్తే ఏమవుతుంది, పోతే పోయింది.
కరెక్ట్. చూద్దాం. ఆ!
ఆ రెండు వేలు కాస్త రెండు లక్షలు అవుతాయి. ఫ్రెండ్స్ని అప్పు అడుగుతాడు, వాడిని అప్పు అడుగుతాడు, వీడిని అప్పు అడుగుతాడు, వాని దగ్గర తీసుకుంటాడు, వీని దగ్గర తీసుకుంటాడు. ఏ తీసుకొని తీసుకొని ఏమైపోతుంది, సొసైటీలో ఫ్రెండ్స్ దూరం అయిపోతారు, ఫ్యామిలీ దూరం అయిపోతుంది.
అవును. అంతేగా.
ఓకే, నీకు ఇంకా సొసైటీలో అరే వాడారా డబ్బులు అడుగుతాడు రా ఓకే.
ఆ!
ఎగ్జాంపుల్ నేనే ఎగ్జాంపుల్ నేనే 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 బ్రో.
అవునా? మీరు అనుభవించారా అది?
నేను ఒక విషయం చెప్పాలా, నేను ఎవరిని కూడా ఇంతవరకు నేను ఒక టూ ఇయర్స్ నుంచి ఒక వన్ వన్ ఇయర్ నుంచి ఒక ఒక లాజిక్ పెట్టుకున్నాను అనమాట. బెట్టింగ్ ఆడడానికి డబ్బులు అడగొద్దు
హ్మ్. ఓకే.
ఎవరినైనా. మనకి ఏదైనా ఇబ్బంది అయితే ఒక two hundred three hundred five hundred తీసుకోవాలి, మనకు ఆ రోజు కార్యక్రమం కంప్లీట్ చేసుకోవాలి.
హ్మ్.
బెట్టింగ్ ఆడడానికి డబ్బులు అడిగి అది చేసి ఇది చేసి వాడినప్పుడు అవన్నీ ఇంకా అవన్నీ వదిలేసుకున్నాం బ్రో. ఇంకా ఇప్పుడు డబ్బులు అడిగితే ఇవ్వరా,
హ్మ్. ఇస్తారు.
మళ్ళీ తర్వాత దానికి రిటర్న్ ఎట్లా పే చేస్తావు?
<clears throat> ఎట్లా చేసుకొస్తారు?
ఇప్పుడు నువ్వు పదివేలు తీసుకున్నావు, ఆ పదివేలు రిటర్న్ ఎట్లా ఇస్తావు?
ఎట్లిస్తావు?
ఆ బెట్టింగ్లో వేస్తావు, పోగొడతావు. వాడు మళ్ళీ డిపాజిట్ ఎంత ఫ్రీ ఉంటుందో యాక్సెస్, విత్డ్రాకి అంత నరకం చూపిస్తున్నాడు.
నేను అదే అడగబోతున్నా యాక్చువల్‌గా. విత్‌డ్రాయల్ అనేది బ్లాక్ చేస్తారంట కదా! అసలు అకౌంట్.
బ్లాక్ చేస్తారు. ఎట్లా బ్లాక్ చేస్తారంటే బ్రో, నీకు లక్ష రూపాయలు డిపాజిట్ అయినా విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది.
ఆ!
నువ్వు అదే లక్ష రూపాయలు విత్డ్రా పెట్టాలంటే నీకు త్రీ డేస్ టైం అడుగుతున్నాడు, టూ డేస్ టైం అడుగుతాడు.
అబ్బా!
ఇంత ఇప్పుడు పరి మ్యాచ్ అనేది వన్ ల్యాక్ లిమిట్ ఉంటుంది పర్ డే అంతే.
అంతే. ఆ!
కానీ వాడు డిపాజిట్ నువ్వు త్రీ ల్యాక్స్ కూడా తీసేసుకుంటాడు.
ఆ!
మరి అదే లిమిట్ పెట్టాడే దానికి.
అంతేగా ఇన్‌కమింగే.
ఇంకోటి సాటర్డే సండే విత్డ్రాల్ ఇయ్యడు.
ఆ!
ఎందుకు ఇయ్యడు Saturday Sunday withdrawal? Crowd Saturday Sunday ఈ జనాలు సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి, డబ్బులు ఫ్రీ టైం ఉంటుంది, ఆడతారు. విత్డ్రా ఆ రోజు ఇయ్యడాడు, అవి మళ్ళీ రిటర్న్ వానికే పే చేయాల్సి వస్తుంది.
అబ్బా!
అందుకు సాటర్డే సండే విత్డ్రాలు చేయడు, Only week days.
Okay. Okay.
ఆ విత్డ్రా కూడా ఎట్లా అంటే అదొక పెద్ద టార్చర్ అది.
ఆ!
నువ్వు లక్ష విత్డ్రా పెడితే మళ్ళీ అదేంది యాభై యాభై వేలే, నలభై తొమ్మిది వేలే విత్డ్రా ఇస్తాడు.
ఆ!
నువ్వు డిపాజిట్ లక్ష రూపాయలు కూడా ఇమీడియట్ తీసేసుకుంటాడు, యాభై వేలు అరవై వేలు విత్డ్రా మాత్రం ఇయ్యడు.
అవును.
మరి గవర్నమెంట్కి ఎందుకు అర్థం కావట్లేదు, నాకు ఏం అర్థం కాదు ఒక్కొక్కసారి. అరే మీరు యాక్సెస్ ఇచ్చిర్రు, మీరు మానిటర్ కూడా చేయాలి కదా.
హ్మ్.
ఇప్పుడు విచిత్రం ఏంటంటే అండి, ఇప్పుడు నాకు ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ బ్లాక్ ఉన్నాయి సైబర్ క్రైమ్లో, అది ఏం చేయాలో కూడా అర్థం కాదు తెలుసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఎక్కడో గుజరాత్లో కేసు చేసి ఉంటాడండి.
ఓకే.
ఓకే, ఈ సైబర్ క్రైమ్లో ఏమంటారు, సార్ గుజరాత్లో కేసు అయింది.
అవును.
ఆ గుజరాత్ ఎస్ఐకి ఫోన్ చేస్తే ఆయన ఏమంటాడు, సార్ మీరు ఇక్కడికి రావాలంటాడు.
ఆ!
ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఫ్లైట్ వేసుకొని గుజరాత్ వెళ్ళి గుజరాత్లో ఆ కోర్టుకి వెళ్ళి నేను సబ్మిట్ చేసి నా పైసలు అని నేను అంత ప్రాసెస్ ఏడే తీసుకోగలను? ఒక నార్మల్ కామన్ మ్యాన్ common man okay, ఇప్పుడు గుజరాత్కు లేకపోతే ఢిల్లీకి లేకపోతే గుర్గాం, బీహారు అక్కడ కేసులు వేస్తారండి.
అంతే గదా! అబ్బా!
ఇప్పుడు వీడే అంటే ఎవడో ఏడు ఈ యాపోడే ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలు కొట్టినావు అనుకో, యాపోడే కేసు వేస్తాడు, అవి హోల్డ్ అయిపోతాయి.
అంతే గదా! అవును.
అది
ఇంకోటన్నా ఎంత ఎంతసేపు గడిపేవాళ్ళు ఈ బెట్టింగ్ మీద? అంటే ఒక రోజంతా పడతదా? అంటే చాలా మంది అడిక్ట్ అయిపోయి నడుములు ఇరగ్గొట్టుకుంటారు, పిచ్చోళ్ళయిపోతారని విన్నా నేను.
బ్రో నీకు ఒక విషయం చెప్పాలా, నీ అకౌంట్లో ఒక పది లక్షలు ఉన్నాయి, నువ్వు త్రీ ఫోర్ డేస్ కూడా నిద్రపోవు, మేము బెట్ చేస్తాం.
అబ్బా!
త్రీ ఫోర్ డేస్ నిద్రపోడాడు.
నిద్ర
ఆ డబ్బులు అయిపోయిన తర్వాత నిద్ర ఉండదు, తిండి ఉండదు, తిప్పలు ఉండవు, ఏమి ఉండవండి. వాడికి ఒకటే కాన్సన్ట్రేషన్, డిపాజిట్ చేయాలి, అమౌంట్ కొట్టాలి, డిపాజిట్ చేయాలి, అమౌంట్ కొట్టాలి. వానికి ఇంటి బ్యాక్గ్రౌండ్లో ఏం రన్ అవుతుంటుంది, నేను ఒక ఇరవై లక్షలు అప్పు ఉన్నాను, లేకపోతే ముప్పై లక్షలు అప్పు ఉన్నాను, ఈ ఈ ఐదు పది లక్షలతో నేను అప్పు కొట్టాలి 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 ఆ ఇంటెన్షన్లో ఆ టూ త్రీ ఫోర్ డేస్ నువ్వు ఆడుతూనే ఉంటావు, ఇంకా బ్రేక్ ఉండదు.
ఆహా! ఓకే. అబ్బా! అబ్బబ్బబ్బా!
ఇంకోటి ఇప్పుడు మొన్నటిదాకా ఇదేంది ఇది గేమ్ ఆడుతున్నదండి, ఫ్రీ ఫైరు ఇవన్నీ, ఓకేనా.
హ్మ్.
దాంట్లో వాడు మెన్షన్ చేస్తాడు సమ్ టైంలో మీరు విత్డ్రా ఇవ్వండి, ఆడకండి అని ఒకటి. ఇక్కడ అట్లా ఏం లేదండి, twenty four hours by twenty four into seven seven days all apps will run.
అబ్బా! ఆ!
నీకు ఇంకా డబ్బులు ఉండి అవి ఉండి ఇవి ఉండి ఏం చేస్తావు ఇంకా?
ఆ!
అట్లా ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు. వాని డబ్బులు అయిపోయేంత వరకు వన్ టార్గెట్ ఇస్తుంటాడు, తీసుకుంటుంటాడు.
హ్మ్.
లక్ష అవుతుంది, ఇరవై వేలు అవుతాయి, ముప్పై వేలు అవుతాయి, డెబ్బై వేలు అవుతాయి.
లాస్ట్కి జీరో అవుతాడు. ఆ జీరో అయ్యేంత వరకు వాడికి ఆ నాలెడ్జ్ ఉండదు.
అది అది.
ఇంకోటి ఆ టైంలో ఒక ఫ్రెండ్ ఉండడు, గర్ల్ ఫ్రెండ్ ఉండదు, ఫ్యామిలీ ఉండదు, ఏముండదు దానికి. ఇంకా అదొకటే కాన్సన్ట్రేషన్, గేమ్ ఆడాలి, గేమ్ ఆడాలి, కొట్టాలి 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 కొట్టాలి, వాడినే కొడతారు పది మంది వచ్చి
అదే కదా! అప్పులోళ్ళు.
అప్పులో. అంత ఎడిక్ట్ అయిపోయారు జనాలు. కొందరు మాట్లాడతారు, ఓ నేను డబ్బులు ఇస్తాను మీరు ఆడండి డబ్బులు వస్తాయి, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఎవరండి అంటే నాకు కొన్ని మాటలు వస్తున్నాయి కానీ వల్గర్గా I can't talk.
ఆ! రైట్. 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 ఆ!
వీళ్ళు వీళ్ళకి ఇచ్చే ఒక ఐదు వేలు పదివేలకి నేను ఆడాను నాకు డబ్బులు వచ్చినాయి చూపి ప్రూఫ్ చూపి.